కంది పంట ఎకరానికి ఆరు క్వింటాళ్ళు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరడమైంది. మూడు క్వింటాళ్ళు మరీ అధ్వానంగా అధ్వాన పరిస్థితి ఉంది. ఇప్పుడు పంట పండించినాక కూడా ఇట్లా చేయడం ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. కంది పంట వేసినందుకు ఎకరానికి ఆరు క్వింటాళ్ళు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరడమైనది. ఎకరానికి మూడు క్వింటాళ్ళు తీసుకుంటే రైతు నష్టపోతున్నాడు. దీన్ని
ఈ నిబంధన
ఈ నిబంధనను తీసివేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడమైంది. ఆరు క్వింటాళ్ళు చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడమైంది.
చెప్పు. మీ పేరు
ఎడబోయిన రామ,
ఎక్కడ వస్తున్నారు?
హుస్నాబాద్.
అది ఆరు క్వింటాలు పండేది ముందు ఆరు క్వింటాలు తీసేది, ఇప్పుడు మూడు క్వింటాలు చేసారు. రైతులకు నష్టం జరుగుతుంది. ఈ నిబంధనలు తీసి పారేయాలి. పారేసి ఎనిమిది పదివేల రూపాయలు చేయాలి కందులకు క్వింటాలకు కంటికి.
క్వింటాల్.
నష్టం జరుగుతుంది వ్యవసాయంలో.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరానికి ఆరు క్వింటాళ్ళు కందులు కొనుగోలు చేసేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఏ నివేదిక ప్రకారం ఏ నివేదిక ప్రకారం
సపరేట్ కొద్దిగా ఆగే.
ఏ నివేదిక ప్రకారం ఇవాళ మూడు క్వింటాలకు తగ్గించిందో తెలుస్తలేదు. మరి వాస్తవానికి కంది పంట సాగు చేస్తే ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల కందులు పండుతాయి. కానీ వీళ్ళు మూడు క్వింటాలకే తగ్గించడం వల్ల ఇవాళ రైతులు ఇక్కడ మార్కెట్లో మూడు క్వింటాలు అమ్ముకుని మళ్ళీ మూడు క్వింటాలు బయట అమ్ముకునే పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా పప్పు దినుసుల పంటలకు సంబంధించి ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బయటి దేశాల నుంచే దిగుమతి చేసుకుంటున్నాయి. సరైన పప్పు దినుసులు ఇక్కడ మన భారతదేశంలో పంటలు పండతలేవని దానికి బడ్జెట్లో కూడా ఈ మధ్య నిధులు కేటాయించారు. కానీ ప్రభుత్వం ప్రోత్సాహంగా ఈ పప్పు దినుసులు సాగు చేసిన వాళ్ళకు దాదాపు ఇప్పుడు ఏడు వేల ఐదు వందల యాభై కందులకు ధర ఉన్నది. కనీసం దీనికి తొమ్మిది నుంచి పదివేల ధర మద్దతు ధర కల్పిస్తే ఈ పప్పు దినుసులు రాను రాను ఎక్కువ పండించే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ మార్కెట్ ద్వారా ఇవాళ ఈ రాష్ట్రంలో కొనుగోలు చేస్తారు కాబట్టి కందులు అమ్ముకున్న రైతులకు ప్రతి రైతుకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఏదో ఏ రకంగా అయితే సన్నబట్లకు ఇచ్చారో అదే రకంగా కూడా ఈ రైతులకు ఇవ్వాలని మేము రైతు ఐక్యత సంఘం పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ మార్కెట్లకు రావాలనుకుంటే మార్కెట్ ఎదురుగానే ఒక డ్రైనేజ్ తీసిర్రు. అక్కడ ఒక కనీసం ఒక మరి దా దారి మళ్లింపు బోర్డు, ఇంకొక దారి ఉన్నదని కూడా హుస్నాబాద్ మార్కెట్లో ఆ రకమైన బోర్డు పెట్టవలసి ఉండే. ఆ బోర్డు పెట్టకపోయేసరికి కొంతమంది ఈ మార్కెట్ మూసి ఉన్నదనో ఏది ఉన్నదనో మళ్ళీ బయటికి పోయి కందులు అమ్ముకునే పరిస్థితి కనబడుతుంది. అందుకోసమే హుస్నాబాద్ మార్కెట్ చైర్మన్ గారు, మార్కెట్ సెక్రటరీ గారు వెంటనే అక్కడ కందులు అమ్ముకునే రైతులకు ఇంకొక దారి ఉన్నట్టు ఒక బోర్డు ఏర్పాటు చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.